అందరికీ నమస్కారం. ఈరోజు వార్తా విశేషాల్లో జోగులాంబ గద్వాల జిల్లా కలెక్టర్ బిఎం సంతోష్ ఆధ్వర్యంలో శ్రీ జోగులాంబ బాలబ్రహ్మేశ్వర దేవస్థానం అలంపూర్ అభివృద్ధి ప్రణాళిక గురించి ప్రసాద్ పథకం బిల్డింగ్లో ఈరోజు సమీక్ష సమావేశం నిర్వహించారు. ఈ సమావేశానికి తెలంగాణ రాష్ట్ర ప్రణాళిక సంఘం ఉపాధ్యక్షుడు జి చిన్నారెడ్డి, దేవాదాయ శాఖ ప్రధాన కార్యదర్శి శైలజ రామయ్యర్, అలాగే వివిధ శాఖల అధికారులు, దేవస్థానం చైర్మన్ నాగేశ్వరరెడ్డి, పాలక మండలి సభ్యులు, market yard chairman Doddappa, RDO Alivelu, architect Suryanarayana Murthy, అలాగే టెంపుల్ డిజైనర్ గోవిందహరి, స్థపతులు, అలాగే స్థానిక అలంపూర్ ఎమ్మెల్యే విజయుడు, ప్రజాప్రతినిధులు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సమీక్ష సమావేశంలో 3 సంవత్సరాలకు దాదాపుగా 500 కోట్ల రూపాయలతో మాస్టర్ ప్లాన్ వేసి ప్రభుత్వానికి సమర్పించాలని నివేదిక సిద్ధం చేశారు. వాటిలో ప్రధానంగా జాతీయ రహదారి పరిధిలో రోడ్ సైడ్లో ఆర్చీలు, అవెన్యూ ప్లాంటేషన్స్, సైన్ బోర్డులు, అలాగే అలంపూర్ చౌరస్తా నుండి 4 లైన్ల రోడ్లు, జోగులాంబ ప్రతిమ విగ్రహం, పుష్కర్ ఘాటు వెడల్పు, అలాగే 20 ఎకరాల స్థలంలో పార్కింగ్ సౌకర్యం, అధునాతన మ్యూజియం, పురాతన ఆలయాలు పునరుద్ధరణ, భక్తులకు నీటి సౌకర్యాలు, అలాగే వసతి రూమ్లు మొదలైన అభివృద్ధి కార్యక్రమాలు ఈ పవర్ ప్రజెంటేషన్ నిర్వహించి ముఖ్యమంత్రి దృష్టికి తీసుకెళ్తామని చెప్పి ప్రణాళిక సంఘం ఉపాధ్యక్షుడు జి చిన్నారెడ్డి తెలిపారు. అయితే ఈ సమావేశంలో అభివృద్ధికై కొన్ని ప్రధాన సమస్యలు చర్చించారు. వాటిలో బాలబ్రహ్మేశ్వరస్వామి దేవస్థానం నుండి జోగులాంబ ఆలయానికి నేరుగా భక్తులు దర్శించుకునే విధంగా కొన్ని సత్రాలు తొలగింపుపై, అలాగే జోగులాంబ ఆలయం విస్తరణ పనులపై కేంద్ర పురావస్తు శాఖ అనుమతుల గురించి, అలాగే పార్కింగ్ స్థలం కొరకు దేవాలయం సమీపంలో ఉన్న 90 ఇండ్లను తరలించుటకై చర్చలు జరిగాయి. వీటన్నిటినీ మరొకసారి ఉన్నత స్థాయి అధికారులతో చర్చలు జరిపి ప్రభుత్వానికి నివేదిక సిద్ధం చేస్తున్నట్టు వాళ్ళు చర్చించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ,
ముఖ్యంగా మేము గతంలో కూడా అనుకున్నాం, జోగులాంబ దేవాలయం, బాల బ్రహ్మేశ్వర స్వామి దేవాలయం మెయిన్ రోడ్ నుంచి మనకు నేషనల్ హైవే నుంచి చాలా లోపలికి ఉంది కాబట్టి అంత ప్రాచుర్యంలోకి రాలేకపోయింది అనేటువంటి మాట కూడా నేను మనం చేస్తున్నాను. దానికనే మనం ఈ దేవాలయం కొంచెం మెయిన్ రోడ్డుకు దూరంగా ఉన్నా మెయిన్ రోడ్ నుంచి మనం చేయాల్సినటువంటి కార్యక్రమం ఇంతవరకు కలెక్టర్ గారు చెప్పినట్టుగా వీలైతే మనకు గద్వాల ఎంట్రన్స్ నుంచి మనకి ఈరోజు అలంపూర్ ఎంట్రన్స్ నుంచి నేషనల్ హైవేకు మనం తోరణాలు కట్టుకుంటూ వస్తూ ఆర్చెస్ చేసుకుంటూ వస్తూ ఈ దేవాలయ ప్రతిష్టను అందరికీ తెలిసే విధంగా చెప్పాలనేటువంటి మాట వారు చెప్పడం జరిగింది. మేము మొదటి మీటింగ్లో కూడా అనుకున్నాం, ఇవాళ బాలబ్రహ్మేశ్వర స్వామి ఆర్చ్ ఒకటి మనకు అబటింగ్ టు నేషనల్ హైవే ఉంది.
పాత్రనే చాలా ముఖ్యము. వారు చొరవతో సుమారు ఒక 3-4 మీటింగ్లు ఇంతవరకు అయ్యింది. వారి మనసులో స్పష్టంగా ఉంది ఆ కోరిక అని నాకు తెలుస్తుంది. పూర్తి స్థాయిలో ఇక్కడ ఈ 5వ శక్తిపీఠానికి ఆ పునర్వైభవం అనేది మనం తీసుకురావాలని మరి కలెక్టర్ గారు కూడా అనుకూలంగా వారు కష్టపడి ఒక 3 సార్లు ఇక్కడ మీటింగ్లు కూడా పెట్టడం జరిగింది. అన్ని డిపార్ట్మెంట్లతో డిస్కషన్ జరిగింది. మరియు గోవిందహరి గారికి ఈ గుడితో చాలా పాత అనుభవం అనేది వారికి ఉంది. అమ్మవారి ప్రతిష్ట ఇప్పుడు ఉన్నటువంటి గర్భాలయంలో జరిగినప్పుడు కూడా వారు ఉన్నారు. వారి మనసులో కూడా అదే కోరిక ఉందని నాకు తెలుస్తుంది. తర్వాత మన సూర్యనారాయణమూర్తి గారు కాన్సర్వేషన్ ఆర్కిటెక్ట్, వారి డాక్టరేటే ఈ గుడి మీదనే వారు చేశారు. ఇట్లా అందరికీ వ్యక్తిగతంగా కూడా అమ్మవారితో ఒక రిలేషన్షిప్, ఒక అనుభవం అనేది ఉంది. అందరి మనసులో కూడా ఖచ్చితంగా ఈ గుడికి మనము ఇంతవరకు ఆ పూర్తి వైభవం రాలేదు అని ఒక ఆలోచనతో ప్రభుత్వము ఖచ్చితంగా తీసుకురావాలనే ఒక కోరికతోనే మన చిన్నారెడ్డి గారు అందరినీ ముందుకు తీసుకొని వెళ్ళి వారి లీడర్షిప్లో మనం ఈరోజు ఈ కార్యక్రమాన్ని మనం చేస్తున్నాము. మరి వారు ప్లానింగ్ బోర్డులో కూడా వైస్ చైర్మన్ కాబట్టి మనకి నిధులకి కూడా ఎక్కడ కొరత ఉండదు. మళ్ళీ మేము ఏం చూసామంటే డోనర్స్ ఎంతో మంది కూడా ముందుకు వస్తున్నారు. మన గుడి మాస్టర్ ప్లాన్ పూర్తి స్థాయిలో చేస్తే ఎంతో మంది డోనర్స్ కూడా ఆ మాస్టర్ ప్లాన్లో కొన్ని ఐటమ్స్ ముందుకు తీసుకొని వెళ్ళడానికి వాళ్ళు కూడా ముందుకు వచ్చి డోనర్స్ అనేది కూడా డబ్బు ఖచ్చితంగా మనకి ఇస్తారు. తర్వాత ఈరోజు మనకు అదృష్టశాతము ఆర్కియాలజికల్ సర్వే ఆఫ్ ఇండియా నుంచి రీజనల్ ఆఫీస్ నుంచి కూడా అధికారులు వచ్చారు. వాళ్ళు కూడా వాళ్ళ కోఆపరేషన్తోనే మనము improved restoration of the temple and modifications మనం చేయగలుగుతాం. సో వాళ్ళ సహకారం కూడా నేను ముఖ్యంగా కోరుకుంటున్నాను. తర్వాత స్టేట్ ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ కూడా ఇక్కడ ఉన్నారు. స్టేట్ మ్యూజియం అనేది ఇక్కడ యాక్చువల్లీ పాత పురాతనమైనటువంటి మ్యూజియం. ఆ మ్యూజియంని కూడా మనం పునర్వైభవానికి తీసుకురావాలి. ఇక్కడ ఎన్నో పాత విగ్రహాలు అనేది మనకి సుమారు 7వ శతాబ్ది నుంచి 9వ శతాబ్ది నుంచి కూడా ఉన్నాయి. అసలు ఇట్లాంటి అద్భుతమైన సైట్ మనకి ఎక్కడ కూడా లేదు. Both spiritual and historical significance ఉన్నటువంటి సైట్ ఈ ఆలంపూర్ దేవాలయం. కాబట్టి అన్ని రకాలుగా అన్ని కోణాల నుంచి కూడా మనం అభివృద్ధి అనేది మనం చేయాలి అని ఒక కోరికతో ఈరోజు మీటింగ్ పెడుతున్నాము. It is for detail discussion. I encourage everybody to participate and give us your suggestions. ఇది అయిన తర్వాత మళ్ళీ రాష్ట్ర స్థాయిలో మా మంత్రివర్యుల దగ్గర ఫైనల్ డిస్కషన్, తర్వాత ముఖ్యమంత్రి దగ్గర కూడా చేసి మాస్టర్ ప్లాన్ని ముందుకు తీసుకొని వెళ్ళే కార్యక్రమం అనేది మేము చేస్తాము. మళ్ళీ మనకి కృష్ణా పుష్కరాలు కూడా 2027లో, 28, 27 ఈవెన్ 8లో వస్తుంది. సో కృష్ణా పుష్కరానికి మనం ఇది కూడా ఒక లాంగ్ టర్మ్ 3 ఇయర్ ప్లాన్. పూర్తి స్థాయిలో ఆ కృష్ణా పుష్కరాలు మనకి ఇక్కడ జరిపే ముందు అన్ని రకాలుగా అమ్మవారి వైభవాన్ని మనం తీర్చిదిద్దేటట్టు కార్యక్రమము ప్రభుత్వము ముందుకు తీసుకుని వెళ్తుంది. సో ఈ వర్డ్స్ ముగించుకుంటే కలెక్టర్ గారికి ఇంకా I hand over the mic to him to take forward.